అమ్మా, పెద్ద ముగ్గులు వేయడం రాకపోతే మాత్రం ముగ్గులు వేయడం మానేస్తాం అనుకున్నారా? తగ్గేదేలే, ఎలా ఒకలా ముగ్గులు తీర్చిదిద్దాల్సిందే. ఆ విధంగా ఉన్నిందనమాట ఈరోజు నా ముగ్గుల కార్యక్రమం. ఇంటి బయట ఎలాగూ పెయింట్ వేసేసాం కాబట్టి ముగ్గు పెయింట్ ఇంకా లోపల కొంచెం ఇలా ముగ్గులు వేసి మా మెట్లని ఇలా అలంకరించుకొని ఎలా చేయాలా ఎలా చేయాలని దీనికే దీర్ఘంగా ఆలోచించి మరీ తీసుకున్న నిర్ణయం అన్నమాట. ఎలా ఉందంటారు? చక్కగా పారిజాతం పువ్వుల్లాగా లేవు? మధ్యలో ఆరెంజ్ కలర్ వేస్తుంటే అచ్చం అలాగే ఉండేది, కానీ ఎందుకో పింక్ వేయాలనిపించింది. ఈ విధంగా మెట్లను కూడా అలంకరించుకుంటూ అలంకరించుకుంటూ ఆనందించుతూ ఆనందిస్తూ, ఏంటి పెద్ద ముగ్గులు వేస్తేనేనా? కాదు కదా, ఇలాంటివి వేసినా కానీ మనసుకు ఆనందంగా ఉంటుంది. ఏం చేద్దాం, పెద్ద ముగ్గులు రానప్పుడు ఇలా అన్నా సర్దుకుపోవాలి కదూ, ఏమంటారు? ఆ తర్వాత ఇదిగోండి నా రంగవల్లులు అనమాట. ఇవన్నీ చూసి మురిసిపోండే, నేను కూడా మురిసిపోతూ ఉన్నానులేండి పొద్దున్నుంచి. అదనమాట సంగతి.